Spine T B మరి ఒక పేరు స్పైన్ ట్యూబర్క్లోసిస్. మొదట్లో వెన్నులో ఒక చిన్న నొప్పితో మొదలవుతుంది. క్రమేణా ఈ నొప్పి ఎక్కువయ్యి మజిల్ స్టిఫ్నెస్ కానివ్వండి, స్పాజమ్స్ కానివ్వండి, స్పాజమ్స్ అంటే కండరాలు పట్టేయడం కానివ్వండి, చాలా మటుకు చూస్తాం. ఇది ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే అది ఎక్కువయ్యి స్పైన్ డిఫార్మిటీ అంటాం, అంటే స్పైన్ వంగిపోవడం కానివ్వండి, స్పైన్ కర్వేచర్ మారడం కానివ్వండి అవుతుంది. ఇది ఇంకెక్కువయ్యింది అంటే నరాలు డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయ్యి కాళ్ళలో తిమ్మిర్లు కానివ్వండి, కాళ్ళలో వీక్నెస్, యూరిన్ మరియు మోషన్ కంట్రోల్ తప్పడం అవుతుంది. ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా మనం ఒక స్పైన్ స్పెషలిస్ట్ని కలవడం చాలా అవసరం. ఇది లంగ్ టీబీని పోల్చుకుంటే లంగ్ టీబీలో మనకి ఫీవర్ కానివ్వండి, లేదా దగ్గు కానివ్వండి, ఇలాంటి వెయిట్ లాస్ కానివ్వండి చూస్తాం. స్పైన్ టీబీలో ఇవన్నీ ఏమీ చూడకుండా ఓన్లీ నడుము నొప్పి, దాంతోపాటు కాళ్ళలో వచ్చే సమస్యలే ఎక్కువగా చూస్తాం.